Hi friends, welcome to our channel P.L.R kings. ఈరోజు విశేషం ఏంటంటే, నేను మా అమ్మ అయితే కృష్ణాపురంకి వచ్చాము. ఎందుకంటే నేను కటింగ్ చేయించుకోవాలి. నేను చిన్నపిల్లని కాబట్టి అందుకని మా అమ్మ కూడా నాకు తోడుగా వచ్చింది. వచ్చాను కాబట్టి అలా పానీపూరి అయితే తీసేసుకున్నాను, తింటున్నాను చూడండి. వీళ్ళైతే పానీపూరి చేసేవాళ్ళు ఈ కృష్ణాపురంలో ఒక్కరే ఉంటారు. బాగా వ్యాపారం అయితే జరుగుతుంది. మీరైతే చూడవచ్చు, ఇక్కడైతే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి ఏమో అందరికి తినడానికి పానీపూరి ఇస్తాడు, ఇంకొక వ్యక్తి ఏమో అందరికి పార్సల్ కట్టిస్తూ ఉంటాడు. ఇప్పుడైతే మీరైతే చూడవచ్చు, చేస్తూ ఉన్నారు పానీపూరి. నేనైతే తినడం అయిపోయింది. ఇప్పుడు నేను తినింది అయితే మసాలా. ఇప్పుడు నేను పానీపూరి తింటున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదే పానీపూరి తింటున్నాను. ఇక్కడంతా జనాలు ఎలా నిలబడి తింటున్నారో మీరు చూడవచ్చు. భలే టేస్టీగా అయితే ఉంది పానీపూరి. ఎర్రగడ్డలు కొత్తిమీర వేసుకొని తింటే భలే ఉంది. ఇదిగోండి, మీరైతే చూడవచ్చు, దీన్నే మసాలా అంటారు. ఇంకా నేనైతే డబ్బులు ఇచ్చేస్తాను. అదిగోండి, ఇంకా డబ్బులు అయితే ఇచ్చేస్తున్నాను. తినడం అయిపోయింది కాబట్టి 30 రూపాయలు అయితే అయింది. చిల్లరిస్తాడు. ఇంకా వీడియో తీస్తున్నాను, నవ్వుతున్నాడు కొద్దిగా అన్న కూడా. Bye friends.